వెంకటేశ్వరుని దర్శనం చేసుకున్నాం, ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నాం. మేము కోరుకున్నది ఈ రాష్ట్రంలో మంచి వర్షపాతం రావాలా, రైతులందరూ బాగుండాలా, రాష్ట్రం ఉండే ఈ క్రైసిస్, విభజన క్రైసిస్లో నుంచి రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సత్వర అభివృద్ధి జరగాల, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని ప్రార్థించాను. ఆయన ఆశీర్వాదాల వల్లే మేము ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు. రాష్ట్రంలో జరిగే కార్యక్రమాలు ఈ 3 సంవత్సరాల్లో విభజన తర్వాత ఎవ్వరూ ఊహించని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ప్రతిపక్షం ఎక్కడ యాక్సిడెంట్ జరుగుద్ది, ఎక్కడ ఎవరు అనారోగ్యంతో ఏదైనా సంథింగ్ జరిగింది, అనుకోకుండా జరిగింది, అటువంటి వాటి మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం. ప్రభుత్వం ఎక్కడ ఏ చిన్న అవాంతరం జరిగినా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా అలర్ట్ అవుతున్నారు, అధికారులు అందరూ. సమ్టైమ్స్ అనుకోకుండా జరుగుతాయి, దాన్ని ఏ విధంగా చర్యలు తీసుకోవాలో డెఫినెట్గా తీసుకుంటున్నాం. కానీ ప్రతి సంఘటనని, బస్సు యాక్సిడెంట్ జరిగినా ఇంకెవరైనా మరణించినా మొత్తం ప్రభుత్వానికి చుట్టే ప్రయత్నం చేయటం తప్ప మరి ఇది కనపడటం లేదు. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు అని అనేది. ఇప్పుడు ఉదాహరణకు వరల్డ్ బ్యాంక్కి, ప్రపంచ బ్యాంకు నిధులు ఆపేయాలా రాజధానికి ఏనని ఎవరు బ్యాక్గ్రౌండ్? ప్రతిపక్ష పార్టీ. ఈ విధంగా చేసుకుంటూ పోతే అంటే ఏ ప్రభుత్వం ఉన్నా పరిపాలన సజావుగా జరగాల, ప్రతిపక్షం ఏదైనా సమస్యల మీద గొంతెత్తి మాట్లాడచ్చు. అటు కాకుండా రాష్ట్రం నాశనం అయిపోవాలని చెప్పి కోరుకునే ప్రతిపక్ష పార్టీని నేను చూడలే. వైసీపీ లాంటి పార్టీని నేను మా రాజకీయ అనుభవంలో ఈ 30-35 ఇయర్స్లో ఇటువంటి పార్టీని నేనేమంటానంటే అపోజిషన్ రోల్ ఏంటి? ప్రతిపక్ష నాయకుడు ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలి. శాసనసభలు జరగనీయకుండా బయట పరిపాలన జరగకూడదు అని చెప్పేసి కోరుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. అసలు వాళ్ళ అజెండా ఏమిటో, ప్రతిపక్షాల పక్క అజెండా ఏమిటో మాకు అర్థం కావటం. మీరు మీ పరిపాలనలో విశాఖపట్నంలో ఎన్ని కబ్జాలు జరిగినాయి, వాటన్నిటి మీద సిట్ విచారిస్తుంది. సిట్ విచారణ ఈ కేవలం ఈ 3 సంవత్సరాలకు కాదు, లాస్ట్ 10 years ఏం జరిగింది, ఈ 3 సంవత్సరాలు ఏం జరిగిందో అధికారులు కూడా ఏంటంటే ఆ పందాన్ని వదిలిపెట్టినట్టు కనపడటంలే. గత ప్రభుత్వం హయాంలో ఏం జరిగిందో అదే పందాల్లో ఉంటే ఎవరైనా అధికారులకి తప్పదు, చర్యలు తప్పవు, పద్ధతులు మార్చుకోవాల్సిందే. ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఏ రోజు కూడా ముఖ్యమంత్రి కానీ లేకపోతే ముఖ్యమంత్రి మంత్రివర్గం కానీ ఈ తప్పుడు పనులు చేయండి అని చెప్పే ప్రసక్తిలా. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏ మంత్రి తప్పు చేసినా, ఏ ఎమ్మెల్యే తప్పు చేసినా, ఎంపీ తప్పు చేసినా he won't spare. అందుకని అధికారులు జాగ్రత్తగా ప్రవర్తించండి.
ఈ విధంగా రికార్డులు మార్చడం ఇటువంటి చేస్తే మీ భవిష్యత్తే నాశనం అయిపోద్ది. చట్టపరంగా న్యాయపరంగా పరిపాలన సాగాల అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆకాంక్ష. దాంట్లో ఎవరు డిబేట్ అయినా, ప్రజాప్రతినిధులైనా అధికారులైనా చర్యలు తప్పు అనేది ఆయన ఇచ్చిన మెసేజ్. సో లాస్ట్ టైం గవర్నమెంట్లో ఏం జరిగిందో కూడా సిట్ విచారణ చేసి చర్యలు తీసుకుంటుంది అని నాకు నమ్మకం ఉంది. లేదంటే మేము కూడా గవర్నమెంట్లో ఒక డైరెక్షన్ ఇస్తాం. లాస్ట్ ఇయర్ నుంచి, లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఈ గవర్నమెంట్ వరకు ఎవరు తప్పు చేసినా వాటి మీద యాక్షన్ తీసుకోవాలా, ఆ ప్రాపర్టీస్ గవర్నమెంట్ తిరిగి
సరే.
అందరూ షేర్ చేసుకుంటారా?
అంతే.
Left left.